ఓం నమః శివాయ. భక్తులారా, ప్రతి సంవత్సరం దీపావళి ముగిసిన మరుసటి రోజునే కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసం శివుడికి, విష్ణువుకి అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో చేసే ప్రతి పూజ, ప్రతి దీపారాధన మన జీవితంలో శాంతి, భక్తి, పుణ్యం, వెలుగుని నింపుతుంది. ఈ సంవత్సరంలో కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ప్రారంభమై నవంబర్ ఇరవైవ తేదీన ముగుస్తుంది. ఈ మాసంలో నాలుగు పవిత్ర సోమవారాలు ఉన్నాయి. మొదటి సోమవారం అక్టోబర్ ఇరవై ఏడు, రెండవ సోమవారం నవంబర్ మూడు, మూడవ సోమవారం నవంబర్ పది, నాలుగవ సోమవారం నవంబర్ పదిహేడు. కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదున వస్తుంది. అలాగే పోళీపాడ్యమి నవంబర్ ఇరవై ఒకటిన ఉంటుంది. ఈ మాసం శివారాధనకు అత్యంత శుభమైన సమయం. ఈ మాసంలోని రోజులు అన్నీ ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తి కలిగి ఉంటాయి. మిగతా మాసాలతో పోలిస్తే ఈ కార్తీక మాసం ఎంతో పవిత్రమైనదని, విశిష్టమైనదని స్కందపురాణంలో చెప్పబడింది.
న కార్తీక నమో మాసః న దేవం కేశవాత్పరం న చ వేద సమం శాస్త్రం న తీర్థం గంగాయాస్తమం అని స్కందపురాణంలో ఉంటుంది.
అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు, శ్రీ మహావిష్ణువుకి సమానమైన దేవుడు లేడు, వేదముతో సమానమైన శాస్త్రం లేదు, గంగతో సమానమైన తీర్థం లేదు అని అర్థం. ఈ ఒక్క శ్లోకం ద్వారా ఈ మాసం ఎంత పవిత్రమో మనకు తెలుస్తుంది. కార్తీక మాసం అనగానే మనకు గుర్తొచ్చేది శివారాధనే. ఈ మాసం శివభక్తులకు, విష్ణు భక్తులకు అత్యంత ప్రీతికరమైనది. ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే లేచి పవిత్ర జలంతో స్నానం చేసి దీపారాధన చేయాలి. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం ఎంతో శుభప్రదం. శివాలయంలో రుద్రాభిషేకం, బిల్వదళ పూజ, రుద్రనామ స్మరణ చేస్తే అపారమైన పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసం ఈశ్వర ఆరాధనకు అత్యంత శుభమైనది. భక్తులు ఈ మాసంలో రుద్రాభిషేకాలు, రుద్రపూజలు, లక్ష బిల్వదళ పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు చేస్తుంటారు. చాలామంది భక్తులు ఈ మాసంలో లక్షపత్రి పూజ చేస్తారు. బిల్వదళాలతో శివుణ్ణి పూజిస్తే స్వర్గప్రాప్తి మరియు పునర్జన్మ లేని జీవితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఇలా శ్రద్ధతో పూజించే వారికి సదాశివుడు సకల సౌఖ్యాలు ప్రసాదిస్తాడని నమ్మకం ఉంది. కార్తీక మాసంలో బ్రహ్మముహూర్తంలో లేచి నదీ స్నానం ఆచరించిన తరువాత దీపారాధన చేయడం చాలా శుభప్రదం. అది మన శరీరాన్ని శుద్ధి చేయడమే కాదు, మన మనస్సు నుండి అజ్ఞానాన్ని తొలగిస్తుంది. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత తులసి మొక్క దగ్గర కానీ, ఇంట్లో కానీ లేదా ఆలయంలో దీపం వెలిగించడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది.
దీపం వెలిగించడం అంటే కేవలం వెలుతురు ఇవ్వడం కాదు, అది మన జీవితంలోని చీకటిని తొలగించే ఒక సంకేతం. ప్రతి దీపం మన హృదయంలోని అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని ప్రసారం చేస్తుంది. ఈ మాసంలో కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైన రోజు. కార్తీక పౌర్ణమి రోజున దీపదానం చేస్తే అపారమైన పుణ్యఫలం లభిస్తుంది. ఇది జీవితంలోని చీకటిని తొలగించి లక్ష్మీదేవి కృపను పొందడానికి దోహదం చేస్తుందని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజున నదీ స్నానం చేసి శివుడికి పూజ చేసి మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించడం వలన అత్యంత పుణ్యం లభిస్తుంది. భక్తులు దీపాలను నదిలో వదులుతూ జ్యోతి రూపమైన పరమేశ్వరుని ఆరాధిస్తారు. కార్తీక పౌర్ణమి రోజు దీపదానం చేసిన వారికి, శివారాధన చేసిన వారికి సకల పాపాలు నశిస్తాయని నమ్మకం. ప్రదోషకాల శివారాధన ఎంతో పవిత్రమైనది. ప్రదోషకాలం అంటే సాయంత్రం ఐదు గంటల తర్వాత నుండి చీకటి పడేలోపు శివారాధన చేయాలి. ఈ సమయంలో శివాలయంలో దీపారాధన చేస్తే జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన చేసి దీపదానం చేసిన వారికి సకల పాపాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. ఇది జీవితంలోని చీకటిని వెలుగుగా మార్చే రోజు. ప్రదోషకాల శివారాధన ఎంతో పవిత్రమైనది. ప్రదోషకాలం అంటే సాయంత్రం ఐదు గంటల తర్వాత నుండి చీకటి పడేలోపు శివారాధన చేయాలి. ఈ సమయంలో శివాలయంలో దీపారాధన చేస్తే జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ప్రదోషకాల సమయంలో ఓం నమః శివాయ అనే జపంతో శివుడిని స్మరిస్తూ దీపాలు వెలిగించండి. ఈ జపం మన మనసుకు ప్రశాంతతని ఇస్తుంది. మనం దీపారాధన చేయడం వలన మనలోని అజ్ఞాన చీకటిని తొలగించి జ్ఞానజ్యోతిని వెలిగిస్తుంది. కార్తీక మాసం కేవలం పూజాకాలం మాత్రమే కాదు, అది శుద్ధమైన జీవన విధానానికి ప్రతీక. ఈ నెలలో తీసుకునే ఆహారం కూడా సాత్వికంగా, పవిత్రంగా ఉండాలి. ఈ మాసంలో మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లి తినకూడదు. ఇలా చేయడం వలన శరీర శుద్ధి, మనస్సుకు ప్రశాంతత లభిస్తుంది. శివారాధనలో పాల్గొనడానికి మన ఆత్మ కూడా శుద్ధంగా ఉండాలి. కాబట్టి ఈ నియమాలు పాటించడం ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసంలో చేసే ఆచారాలు కేవలం పుణ్యప్రదమైనవే కాదు, మన జీవితంలో సమతుల్యత, శాంతి, సంతోషాన్ని తీసుకువచ్చేవి. ప్రతి ఉదయం స్నానం చేసి దీపం వెలిగించి ఓం నమః శివాయ అని జపించడం వలన మన మనస్సులోని భయాలను తొలగిస్తుంది. శివుడిని బిల్వదళాలతో పూజించడం వలన జీవితానికి సిరి సంపదలు, శాంతిని అందిస్తుంది. ఈ మాసంలో పాపాలు కరిగి మన హృదయం కాంతితో నిండిపోతుంది. భక్తులారా, కార్తీక మాసం మనలోని ఆధ్యాత్మిక జ్యోతిని వెలిగించే సమయం. ప్రతి దీపం వెలిగించినప్పుడు, ప్రతి జపం చేసినప్పుడు మనలోని చెడును తొలగించి మంచిని పెంచుతుంది. ఈ మాసంలో చేసే ప్రతి పూజ, ప్రతి సత్కార్యం పరమశివుని ఆశీర్వాదాన్ని మన మీద కురిపిస్తుంది. ఇలా కార్తీక మాసంలో శుద్ధమైన ఆహారం తీసుకుంటూ, ఉదయాన్నే స్నానం చేసి, సాయంత్రం దీపారాధన చేస్తూ జీవిస్తే మన జీవితంలో శాంతి, సంతోషం, ఆధ్యాత్మికత చిగురిస్తుంది. శివుడి ఆశీస్సులతో మన ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. దీనితో మనం కేవలం పుణ్యాన్ని సంపాదించడమే కాదు, మన ఆత్మను కూడా శుద్ధి చేసుకుంటాం. భక్తులారా, ఈ మాసం మనకు చెబుతున్న సందేశం ఒకటే. జీవితంలో ఎంత చీకటి ఉన్నా ఒక దీపం వెలిగిస్తే చాలు, చీకటి తానే తొలగిపోతుంది. అదే ఆ దీపం మన భక్తి రూపం, మన నమ్మకం రూపం. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక దీపం వెలిగించండి. ప్రతిరోజు ఒక ప్రార్థన చేయండి. ప్రతిరోజు ఒక సత్కార్యం చేయండి. అలా చేస్తే మన జీవితంలో దివ్య వెలుగు ఎప్పటికీ మసకపడదు. ఓం నమః శివాయ.